క్రీస్తునందు దేవుని సంగమా, ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విని దీవించబడదాం. దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 25వ వచనంలో, అగ్నిలో సంచరించుట చూచుచున్నాను, అగ్నిలో సంచరించుట చూచుచున్నాను. వాళ్ళ కదలికలను అగ్ని ఆపలేకపోయింది. దాని మధ్యలో వారు నడుస్తున్నారు. తమ గమ్యానికి చేరడానికి అగ్ని కూడా ఒక రాజ్యమార్గమే. క్రీస్తు బోధనలోని ఒక ఆదరణ ఏమిటంటే, ఆయన దుఃఖము నుండి విడుదల ఇస్తాననలేదు, దుఃఖం ద్వారా విడుదల ఇస్తానన్నాడు. నా దేవా, చీకట్లు అలుముకున్నప్పుడు నేను కేవలం ఓ సొరంగంలో మాత్రమే ఉన్నాను అని నాకు జ్ఞాపకం చేయి. కొంతకాలానికి అంతా చక్కబడుతుందని తెలియడమే నాకు చాలు. నేను ఒలీవకొండ శిఖరం మీద నిలబడాలట, పునరుత్థానపు మహిమలో పాలు పొందాలట. కానీ ప్రియతండ్రి, ఆ శిఖరానికి నేను ఎక్కడానికి కల్వరిదారి కావాలి. ఈ లోకంలోని కష్టాల నీడలు నీ పరలోకపు ఇంటి దారిలోని చెట్ల నీడలే కదా. తండ్రి, నీ ఇల్లు కొండ మీద ఉంది. కష్టపడి నేను ఆ కొండపైకి ఎగబ్రాకక తప్పదు. నేను అగ్నిజ్వాల మధ్యలో నడిస్తే నన్ను ఏ దుఃఖము అంటదు. దారి కరుకుగా ఉంది, చాలా దూరం పైకి పోవాలి. పూలు కాదు, ముళ్ళున్న దారి. ఆకాశం మబ్బులు పట్టింది. ఆ మసక వెలుగులో ఎవరో నా చేయి పట్టుకున్నారు. నా దారంతా పూలబాటగా పరుచుకుంది. సిలువ భయంకరం, నా వీపు మోయలేని భారం, కర్కశం, కఠినం, పాషాణం. చేయూతనిచ్చేవాళ్ళు లేరు. ఒకరు మెల్లగా నా భుజం తట్టారు. నాకు తెలుసు, నేను నీకు తోడు, నేను అర్థం చేసుకోగలను. ఎందుకు బాధ నిట్టూర్పు? సిలువ మోసేవాళ్లారా రండి, గమ్యమదుగు కనిపిస్తుంది. మన కలల పంట కనుచూపు మేరలో ఉంది. మనం వేసే ప్రతి అడుగు వేద్దాం ప్రభు యొక్క సన్నిధిలో అంటూ. కావున దేవుని బిడ్డలారా, మనం అగ్నిలో సంచరించే పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా అగ్ని మన కదలికల్ని ఆపలేదు. ఆ రోజున ఆ రీతిగా దేవుడు షద్రకు మేషాకు అబేద్నెగోల్ని తప్పించాడు కదా. కాబట్టి కష్టాల బాటలో మనం ముందుకు సాగుతూ ఉన్నప్పుడే మనం పునరుత్థానపు జీవంలోనికి ప్రవేశించగలం. మరి ముళ్ళబాటలో వెళ్ళినప్పుడే సిసలైనటువంటి పూలబాటలో కూడా మనం ప్రయాణం చేయగలం. కావున మన జీవితంలో మనకు ఎదురయ్యేటటువంటి ప్రతి చీకటి ప్రాంతంలో, చీకటి పరిస్థితుల్లో దేవుని యొక్క వెలుగు మనకి మరికొద్ది సేపట్లో వస్తుందని నిరీక్షణతో, నిశ్చయతతో మనం పయనం కొనసాగిద్దాం. మనం ప్రయాణించే మన ప్రయాణంలో మన శక్తి చేత కాదు కానీ ఆయన తన శక్తి చేత మనల్ని ముందుకు నడిపిస్తాడు. ఆయన మన ప్రక్కనే ఉన్నాడు. మన భుజం మీద చేయి వేసి మనం నడిపిస్తున్నాడు. మనం నడవలేని పరిస్థితుల్లో మనల్ని ఎత్తుకుని మోసుకుని తీసుకువెళ్తాడు. అట్టి మంచి ఆలోచనతో మన విశ్వాస జీవితంలో ముందుకు సాగుదాం. అందుకు పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు మీకు సదా తోడై నడిపించునుగాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఆమేన్.